అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు తీసుకున్నారో వారందరూ కూడా మనకు ఇట్లా అంటే రేషన్ కార్డులో ఈ విధంగా కనుక ఉంటే మీరు ఈ తేదీలోపు ఈ విధంగా చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. అలాగే కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి కూడా ప్రభుత్వం అవకాశం కల్పించింది. అంటే నిరంతరం కూడా మీరు అప్లై చేసుకోవచ్చు కొత్త రేషన్ కార్డులకు. మీ అర్హతలను పరిశీలించి మీకు గనక అర్హత ఉంటే మీకు కొత్త స్మార్ట్ రేషన్ కార్డును అయితే అందిస్తారు. మరి ఖచ్చితంగా రేషన్ కార్డులో మీకు ఏదైనా పొరపాట్లు కానీ మరే ఇతర సమస్యలు కానీ ఉంటే మీరు ఈ తేదీలోపు కనుక క్లియర్ చేసుకుంటేనే మీకు ఆ రేషన్ కార్డు అనేది ఉపయోగపడుతుంది. లేకపోతే మీకు రేషన్ కార్డు అనేది ఉపయోగపడదు. అలాగే ప్రతి నెల కూడా రేషన్ కూడా తీసుకోవాలి. వరుసగా కనుక మీరు రేషన్ కనుక తీసుకోకపోతే మీ రేషన్ కార్డు కూడా రద్దు అవుతుంది. అలాగే ఇప్పటికే మన ఏపీ ప్రభుత్వం పలు పథకాలను అమలు చేయాలి అంటే రేషన్ కార్డును తప్పనిసరిగా తీసుకుంటూ ఉంది ప్రామాణికంగా. మరి రేషన్ కార్డు అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి మనకు ప్రతి నెల రేషన్ తీసుకోవడానికి కానీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి పథకాలకు కానీ రేషన్ కార్డు అవసరం. మరి రేషన్ కార్డులో మార్పులు చేర్పుల కోసం ప్రభుత్వం ఈ ఒక తేదీ అనేది ఫిక్స్ చేసింది. ఆ తేదీలోపు మీరు అప్లై చేసుకుంటేనే మీకు మార్పులు చేర్పులు జరుగుతాయి. లేకపోతే మీరు మార్పులు చేర్పులు అనేది చేసుకోలేరనమాట. మరి ఏ తేదీలోపు చేసుకోవాలి ఏంటి, కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు పొందిన వారు చేయాల్సినటువంటి పని ఏంటి, మరి అంతేకాకుండా కొత్త స్మార్ట్ రేషన్ కార్డులకు ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి కొత్త వారు, ఇంకా రేషన్ కార్డు రాకుండా ఉంటే వారు ఏం చేయాలనే వివరాలను మరొకసారి మనం తెలుసుకుందాం. చాలా ఇంపార్టెంట్ అప్డేట్ ఇది. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూడాలి. ఎందుకంటే రేషన్ కార్డు అనేది ఉంటేనే మనకు ప్రతి నెల రేషన్తో పాటు ప్రభుత్వం అందించేటువంటి పథకాలన్నీ కూడా మనకు వస్తూ ఉంటాయి. కాబట్టి తప్పకుండా మీరు ఈ యొక్క అప్డేట్స్ అంతా కూడా మీరు తెలుసుకోవాలి. తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అనేది పొందాల్సి ఉంటుంది. మరి రేషన్ కార్డుకు సంబంధించినటువంటి మరింత సమాచారాన్ని తెలుసుకునే ముందు తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూసి వీడియోను లైక్ చేసేయండి. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే సమాచారాన్ని పూర్తిగా తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. దయచేసి వెంటనే కూడా లైక్ చేయండి. ఈ విధంగా ఉన్న గుర్తుపైన లైక్ గుర్తుపైన నొక్కి వీడియోను లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్ ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. ఈ పథకం ద్వారా మరింత లబ్ధి పొందడం జరుగుతుంది. దయచేసి వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే కింద ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలు చూద్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా రేషన్ కార్డుల ప్రక్రియనైతే చేపట్టింది. గతంలో మాదిరి పేపర్ కార్డులు కాకుండా ఏటీఎం కార్డు మాదిరి ఉండేటువంటి స్మార్ట్ క్యూఆర్ కోడ్తో కలిగినటువంటి స్మార్ట్ రేషన్ కార్డును అయితే అందిస్తుంది. ఇప్పటి వరకు కూడా దాదాపు కోటి మందికి పైగా రేషన్ కార్డులు కలిగినటువంటి వారికి రేషన్ కార్డులను అయితే పంపిణీ చేయడం జరిగింది. ఇందులో కొత్త వారు తొమ్మిది లక్షల యాభై వేల మందికి కొత్త వారికి కూడా స్మార్ట్ రేషన్ కార్డులను అయితే పంపిణీ చేసింది. మరి ఈ స్మార్ట్ రేషన్ కార్డులు తీసుకున్నటువంటి వారిలో కొంతమందికి రేషన్ కార్డుల్లో మార్పులు చేర్పులు చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఏర్పడింది. అంటే వారు తీసుకున్నటువంటి స్మార్ట్ రేషన్ కార్డులో తప్పులు ఉన్నాయి. అంటే పిల్లల పేర్లు తప్పుగా నమోదవడము, ఒక ఇన్సులు తప్పుగా నమోదవడం, ఒకసారి మీరు గమనించుకోండి. డేట్ ఆఫ్ బర్త్ తప్పుగా ఉండడము, వయసు తప్పుగా ఉండడము, జెండరు అంటే ఆడ మగ అనేది తప్పుగా పడడము, ఇట్లా అనేక రకాలు ఉంటాయన్నమాట. మగున్న చోట ఆడపడడం, ఆడున్న చోట మగ పడడం, అట్లాగే యజమాని పేరు తప్పుగా ఉండడం, ఇవన్నీ కూడా ఒకసారి మీరు పరిశీలించుకోవాలి. ఎందుకంటే మనకు రేషన్ కార్డులో ఈ వివరాలన్నీ కూడా ఎప్పటికప్పుడు మనకు కరెక్ట్గా ఉండాలి. లేకపోతే మనకు ఏదైనా అంటే ప్రభుత్వం ఇప్పుడు సూపర్ సిక్స్ పథకాలు ఇస్తుంది. ఈ పథకాలకు అప్లై చేసుకునేటప్పుడు రేషన్ కార్డును అడుగుతూ ఉంది. ఆ రేషన్ కార్డుల వివరాలు, ఆధార్ కార్డు వివరాలు అన్నీ కూడా సరిచూస్తారు. అప్పుడు కనుక అక్కడ ఏదైనా పొరపాటు వచ్చిందంటే మీకు ఆ పథకానికి మీరు అర్హులు కాదు, మిమ్మల్ని పక్కన పెట్టడం జరుగుతుంది. కాబట్టి ఇట్లా ఉంది కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క రేషన్ కార్డులో మీ వివరాలు కరెక్ట్గా ఉండాలి అంటే మీరు ఇవన్నీ కూడా చేసుకోవాలి. ఇవన్నీ కూడా చేసుకుంటేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అనేది జరుగుతుంది, లేకపోతే లబ్ధి జరగదన్నమాట. కాబట్టి మీరు ఈ యొక్క రేషన్ కార్డులో మీకు ఏదైనా సరే ఇట్లాంటి తప్పులు కనుక వచ్చుంటే ప్రభుత్వం మనకు ఈ మార్పులు చేర్పులకు ఈ నెల చివరి వరకు మాత్రమే అవకాశం ఇచ్చింది. ఇది ప్రతి రేషన్ కార్డుదారుడు కూడా గుర్తించాలి. ఖచ్చితంగా మీరు అనుకోవచ్చు, మనం ఎప్పుడో ఒకసారి క్లియర్ చేసుకోవచ్చులే, ఈ తప్పులు సరి చేసుకోవచ్చులే, మనకి ఎప్పటికైనా అవకాశం ఉంది కదా, గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి చేసుకోవచ్చు అని మీరు అనుకోవచ్చు. కానీ ప్రభుత్వం తాజాగా ఇచ్చినటువంటి సమాచారం ప్రకారం అయితే మీ కార్డుల్లో ఏవైనా తప్పులు ఉంటే ఆ కార్డులోని తప్పులను మీరు సరిచేసుకోవాలి అంటే ఖచ్చితంగా ఈ నెల చివరిలోపు మాత్రమే అవకాశం ఉంది. ఈ నెల చివరిలోపు మీరు కనుక ఈ సవరణలు చేసుకోవడానికి అంటే మీ రేషన్ కార్డులో తప్పులు ఉన్నటువంటి వారంతా కూడా మళ్ళీ సచివాలయానికి వెళ్ళి అక్కడ ఆ సవరణ చేసుకోవడానికి దరఖాస్తు ఇస్తారు. ఆ దరఖాస్తు ఫిలప్ చేసి దానికి సంబంధించినటువంటి ప్రూఫ్ కనుక మీరు పెట్టి అప్లై చేసుకుంటే మీకు మళ్ళీ కూడా కొత్త స్మార్ట్ రేషన్ కార్డు అయితే ఇస్తారు. మళ్ళీ మీకు చేతికి ఇవ్వరు, నేరుగా మీ అడ్రస్కు పోస్ట్లో రావడం జరుగుతుంది. కాబట్టి ప్రభుత్వం ఈ అవకాశాన్ని అయితే కల్పించింది. మరి ఎవరైనా సరే మార్పులు చేర్పులు చేసుకోవాలంటే మీరు నేరుగా ఈ నెల చివరిలోపు చేసుకోండి తప్పకుండా. అలాగే ఇటీవల కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు పొందినటువంటి వారిని ప్రభుత్వం ఈకేవైసీ చేసుకోమని కూడా చెబుతోంది. ఇప్పటికే చాలామంది ఈకేవైసీ పూర్తి చేశారు. మరి ఇప్పుడు ఎవరైతే కొత్తగా రేషన్ కార్డు పొందుతారో వారు ఖచ్చితంగా ఈకేవైసీ చేయాల్సి ఉంటుంది. మరి ఈకేవైసీని మీరు రేషన్ షాపుల దగ్గరే చేసుకోవచ్చు, లేదా సచివాలయాల అధికారుల ద్వారా కూడా చేసుకోవచ్చు అనమాట ఈకేవైసీ అనేది. మరి ఈకేవైసీ చేసుకోవాలంటే ముందుగా మీరు మీ యొక్క ఆధార్ కార్డులు అనేటివి అప్డేట్ చేసుకోవాలి. మరి ఆధార్ కార్డు అప్డేట్ చేసుకున్న తర్వాతనే మీ పిల్లలవి కానీ, మీవి కానీ, మీ భర్తది కానీ, ఎవరిదైనా కానివ్వండి, మీ ఇవి అప్డేట్ చేసుకున్న తర్వాత మీరు రేషన్ కార్డు ఈకేవైసీ చేసుకోండి. ఒకసారి రేషన్ డీలర్ దగ్గర ఉన్నటువంటి ఈ పాస్ మిషన్లో కూడా చేసుకోవచ్చు ఈకేవైసీ అనేది, అట్లా కూడా చేసుకోవచ్చు, అవకాశం ఉంది. ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఈకేవైసీ లేకపోతే కూడా మీ కార్డు అనేది ఆన్లైన్ అవ్వదన్నమాట. మరి ఈకేవైసీ కూడా తప్పనిసరిగా చేసుకోండి. అలాగే house hold mapping, ration card ఉన్న ప్రతి ఒక్కరు కూడా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో కూడా నమోదు అవ్వాలి. హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేకపోయినా కానీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి పథకాలు ఏవి రావు. కాబట్టి మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదా అని చెప్పేసి కూడా ఒకసారి చెక్ చేసుకోండి. హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో కనుక లేకపోతే కూడా మనకు ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ఎన్ని ఏ బెనిఫిట్ కూడా ఉండదన్నమాట. మరి హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో కూడా ఉండాలి. మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదా అనేది కూడా ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఇట్లా రకరకాలుగా ప్రభుత్వం అయితే అవకాశం ఇచ్చింది, అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంది. కాబట్టి రేషన్ కార్డులు ఉన్నటువంటి వారు ఏవైనా తప్పులుంటే మార్చుకోవడానికి మాత్రం ఈ నెల చివరి వరకు ఉంది. ఆలోపు మీరు మార్చుకోండి, మళ్ళీ మార్చుకోవాలంటే కుదరదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఆలోపు మీరు ఈ రేషన్ కార్డులో మార్పులు చేర్పులు అయితే చేసుకునేయండి. మరి దీంతో పాటుగా కొత్త రేషన్ కార్డులకు అప్లై చేసుకోవడానికి ఎప్పటికైనా అవకాశం ఉందండి. ఇది నిరంతరం కూడా జరుగుతూ ఉంటుంది. అంటే చివరి తేదీ అనేది లేదు. మీరు ఎప్పుడైనా సరే కొత్తగా మీరు కొత్తగా పెళ్ళైన వారు కానీ, లేకపోతే ఇంతవరకు కార్డులో లేనటువంటి వారు కానీ, లేకపోతే ఒకే కార్డులో ఉమ్మడి కుటుంబం ఉంటే కానీ వారు కానీ, ఇట్లాంటి వారంతా కూడా ఒకే కార్డులో కనుక ఒక రెండు మూడు కుటుంబాలు ఉంటే ఆ రెండు మూడు కుటుంబాలకు కూడా మూడు రేషన్ కార్డులు తీసుకోవచ్చు. మీరు మూడు కుటుంబాలు అంటే మూడు రేషన్ కార్డులు తీసుకోవచ్చు, సపరేట్ అయిపోవచ్చు అనమాట. ఇట్లా కొత్త రేషన్ కార్డులో తీసుకోండి. స్ప్లిట్టింగ్ ఆప్షన్ అంటారు దీన్ని, స్ప్లిట్టింగ్ ఆప్షన్ ఉంది. అలాగే మనకు డెలీట్ ఆప్షన్ అంటే కేవలం చనిపోయిన వాళ్ళని మాత్రమే తీసేటువంటి అవకాశం ఉంది, వేరొకరికి అవకాశం లేదు. మరి దీంతో పాటుగా యాడింగ్ ఆప్షన్ ఉంది, ఎంతమందినైనా యాడ్ చేసుకోవచ్చు మీ కార్డులో. మీ పిల్లల్ని కానీ, మీ భార్యను కానీ, మీ భర్తను కానీ, మీ అమ్మని కానీ, అంటే మీ అత్తను కానీ, మీ మామను కానీ, ఇట్లా ఎవరినైనా సరే మీరు యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇట్లా అనేక రకాల ఆప్షన్స్ అయితే ప్రస్తుతానికి అందుబాటులో ఉన్నాయి. మరి ప్రభుత్వం ఎప్పుడైనా ఏదైనా చేయొచ్చు. ఇప్పుడు చూడండి, సవరణలకు కూడా ఎప్పుడైనా చేసుకోవచ్చని ప్రభుత్వం గతంలో చెప్పింది. కానీ ఇప్పుడు ఈ నెల చివరిలోపు చేసుకుంటేనే మీకు ఈ రేషన్ కార్డు అనేది కరెక్షన్ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. కాబట్టి ఎప్పుడు ఎలా అప్డేట్ వస్తుందో తెలియదు. కాబట్టి ఈ కొత్త రేషన్ కార్డులు కూడా మీరు జాప్యం చేయకుండా కొత్తగా పెళ్ళైనటువంటి వారైతే కనుక ఏ ప్రూఫ్స్ అవసరం లేదు, మీ ఇద్దరు ఆధార్ కార్డులు ఉంటే చాలు. మీ ఇద్దరు ఆధార్ కార్డులు జిరాక్సులు తీసుకుని మనకు సచివాలయానికి వెళ్ళండి. మీది గ్రామ సచివాలయం అయితే గ్రామ సచివాలయానికి, వార్డు సచివాలయం అయితే వార్డు సచివాలయానికి వెళ్ళి అక్కడ మీరు ఒక దరఖాస్తు అనేది పూరించి, అంటే దరఖాస్తు అనేది ఫిలప్ చేసి ఆధార్ కార్డులు ఇచ్చేస్తే చాలు, మీకు ఈ యొక్క ఏదైతే మనకు ఈ రేషన్ కార్డు అనేది అప్లై అయిపోవడం జరుగుతుంది. ఇట్లా ఇరవై రోజుల్లో మీకు రేషన్ కార్డు కూడా పంపిణీ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెబుతుంది. కాబట్టి ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోండి. రేషన్ కార్డు ఉంటేనే మనకు ప్రతి నెల కూడా రేషన్ బియ్యం వస్తాయి, అలాగే పథకాలు కూడా వస్తాయి. మధ్య మధ్యలో ఇక చంద్రన్న కానుకలు అని చెప్పి సంక్రాంతి పండుగ అప్పుడు సంక్రాంతి కానుకని, క్రిస్మస్ అప్పుడు క్రిస్మస్ కానుకని, రంజాన్ అప్పుడు రంజాన్ తోఫా అని ఇట్లా ఈ కానుకలు కూడా వస్తాయి మధ్య మధ్యలో రేషన్ కార్డు ఉంటే. మరి ఇన్ని ప్రయోజనాలు ఉంటాయి. ఖచ్చితంగా మీరు ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి. ఈ స్మార్ట్ రేషన్ కార్డుల విషయంలో ఎవరు కూడా అజాగ్రత్తగా ఉండొద్దు. ఈ స్మార్ట్ రేషన్ కార్డు ఉంటేనే మీకు ప్రభుత్వ పథకాలు వస్తాయన్నమాట. మరి రేషన్ బియ్యం అనేది ఆధార్ కార్డు నెంబర్ చెప్పినా కూడా రేషన్ బియ్యం అనేది వస్తుంది, కార్డుతో ఏం అవసరం ఉండదు. కానీ రేషన్ కార్డు అనేది ఉంటేనే కదా మనకు రేషన్ వచ్చేది. కాబట్టి ఈ విషయాలను మీరు గుర్తుపెట్టుకొని ఈ స్మార్ట్ రేషన్ కార్డుల విషయంలో ఎవరు కూడా అశ్రద్ధ వహించకుండా ఖచ్చితంగా మీరు ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు ఈ స్మార్ట్ రేషన్ కార్డులను అయితే తీసుకోండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఏపీ ప్రభుత్వం నిరంతరం కూడా ఈ కార్డుల కార్డులకు అప్లై చేసుకోవడం కానీ, కార్డులో మార్పులు చేర్పులు చేయడం కానీ, కార్డును స్ప్లిట్టింగ్ చేసుకోవడం కానీ అన్ని ఆప్షన్స్ను కూడా మీకు అందుబాటులోకి అయితే తీసుకొచ్చింది. ఈ నెల ముప్పై లోపు ఇవన్నీ కూడా సరి చేసుకోండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ రేషన్ కార్డులకు సంబంధించి ఈ విధమైనటువంటి అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. అలాగే రేషన్ కార్డులు ఉన్న వారికి సంబంధించి రెండు పథకాల డబ్బులు అయితే రాబోతున్నాయి ఈ దీపావళి తర్వాత. ఆ పథకాలకు సంబంధించిన అప్డేట్స్ని కూడా ఆ వీడియో కూడా నేను చేశాను, మన ఛానల్లో ఉంది డైరంగుల మహేష్లో. మీరు ఖచ్చితంగా యూట్యూబ్లో DERANGULA MAHESH అని చెప్పి సెర్చ్ చేస్తే చాలు, మీకు వీడియోస్ అన్నీ కూడా వస్తాయి. మీకు కావాల్సినటువంటి వీడియో ఏ పథకానికి కావాల్సిన ఆ పథకాన్ని ఇప్పుడు DERANGULA MAHESH తల్లికి వందనం అని చెప్పి కొట్టండి, ఆ పథకానికి సంబంధించిన వీడియోలు వస్తాయి. DERANGULA MAHESH మనకు ఏదైతే పెన్షన్కి సంబంధించి కొట్టండి, రేషన్ కార్డుకి సంబంధించి సెర్చ్ చేయండి. ఇట్లా ఏ పథకానికి సంబంధించిన వివరాలన్నీ కూడా మీకు అక్కడ వస్తాయి. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ అప్డేట్స్ అన్ని వీడియోస్ అన్ని కూడా చూసి అప్డేట్స్ తెలుసుకోండి. అలాగే మీరు ఎవరైనా సరే నాకు సపోర్ట్ చేయాలనుకుంటే మన కొత్త ఛానల్ ఉంది DERANGULA MAHESH vlogs అని. ఆ DERANGULA MAHESH వ్లాగ్స్ని కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో వీడియో డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, ఆ లింక్ పైన క్లిక్ చేసి మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరిన్ని మంచి అప్డేట్స్తో మంచి వ్లాగ్స్తో మీ ముందుకు వస్తాను. అలాగే ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని కూడా మీకు నేను ఇక్కడ అందిస్తూ ఉంటాను.